హాయ్ అండి. ఈరోజైతే నేను పులిహోర బంగాళదుంప కర్రీ రెడీ చేసాం. ఎందుకా అనుకుంటున్నారా? ఎందుకంటే చాలామంది తినలేక చాలామంది బస్ స్టాపులల్లో ఇక్కడ అక్కడ ఉంటారు కదా, వాళ్ళకి ఒక్క పూట పెట్టినా చాలు అని అనిపించే కార్యక్రమం ఇది. అంటే కొంచెం ఎంతో కొంత సాటిస్ఫాక్షన్ అనేది కలుగుతుంది కదా. అలాగా మా అక్క వాళ్ళ అబ్బాయి పెడదాం పిన్ని అన్నాడు, అందుకని ఈరోజు మేము రెడీ చేసాం అనమాట. పులిహోర, దీంతోపాటు బంగాళదుంప కర్రీ, ఒక అరటిపండు, ఒక వాటర్ బాటిల్ పెడదామని అనుకున్నాం. అయితే అంత పులిహోర కూడా బాగా వచ్చింది, కర్రీ కూడా సూపర్ టేస్ట్ వచ్చింది. ఇలా సింపుల్గా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాం. నేను తర్వాత ఫుడ్ ఇలా వీడియో ఎందుకు తీసానంటే ఇది గొప్ప కోసం అయితే కాదండి. ఇలా మేము ఒక పూట పెట్టాం, అలాగా ఎవరికి తోచింది వాళ్ళు పెడతారు కదా. చాలామందికి పెట్టాలనిపిస్తుంది, కొంతమంది ఆలోచిస్తారు పెట్టగలమా లేదా, ఎలా పెట్టాలి ఏంటి, ఇలా ఆలోచనలు అంటూ ఉంటాయి. మనకు మనకి తగిన స్తోమతలో మనం పెట్టొచ్చండి. ఇలా సింపుల్గా కూడా పెట్టొచ్చు, హెవీగా పెట్టొచ్చు. చాలామంది పెట్టాలనుకుంటారు. ఇప్పుడులోనే అందరిది హెల్ప్ చేసిన మైండే, అందుకని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. వాళ్ళకి కూడా చేయాలనిపిస్తుంది కదా, అందుచేత అనమాట. ఇది మేము ఎక్కడ పెట్టామంటే కా కాన్వెంట్ దగ్గర పంచడం అయితే జరిగింది. ఇక్కడ వీడియో కూడా తీసాం ఇచ్చేటప్పుడు. ఇది హెల్ప్ చేస్తున్నామనే ఉద్దేశంతో అయితే కాదు, ఎవరిని కించపరచడానికి కాదు, మీరు కూడా ఇలా చెయ్యండి ఇవ్వండి అని చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. చాలామందికి అనిపిస్తుంది మనం హెల్ప్ చేద్దామని, అందుకోసం తీసానమాట. అయితే ఇక్కడ కాన్వెంట్ దగ్గర జ్ఞానపురం సైడ్ మాత్రం వెళ్ళకండి, అక్కడ చిన్నపిల్లలు అయితే చాలామంది ఉంటారు. చిన్నపిల్లలు ఫుడ్ పెట్టడంలో తప్పులేదు అని అనిపిస్తుంది. మేము అలాగని చెప్పి వెళ్ళాం. అక్కడ చాలా వరకు మన ఫోన్లు కొట్టేయడం ఇవన్నీ చేస్తున్నారనమాట. చాలా చిన్న పిల్లలు, ఒక ఐదు ఆరు సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. లాస్ట్లో ఆ వీడియో ఉంటుంది మా దగ్గర నుంచి. ఎలా మేము water bat water bottles tins తీసుకెళ్ళామన్నమాట. పెద్ద బాక్సులు తీసుకెళ్తే బాక్సులు కబ్జా చేసినట్టు చేశారు వాళ్ళు. ఫుడ్ పంచే వరకు కూడా ఆగలేదు అసలు. వీళ్ళందరూ చక్కగా ఫుడ్ తీసుకున్నారు లైన్ మీద వచ్చి. అటు సైడ్ పిల్లలు ఉన్నారు కదా అని వెళ్ళాం. బాబ్రోయ్, వాళ్ళ పిల్లలు కాదు పిడుగులు పడిపోయారు. ఫోన్లు గట్రా అన్నీ కొట్టేస్తూ ఉంటారట. మీరు అటు సైడ్ మాత్రం వెళ్ళకండి. ఎవరైనా ఫుడ్ పంచాలనుకుంటే మాత్రం జ్ఞానాపురం సైడ్ మాత్రం వెళ్ళకండి. అటు సైడ్ రైల్వే స్టేషన్ వైపు ఇచ్చినా పర్లేదు, అక్కడ గట్లాగా ఉంది కదండి, అక్కడ ఉంటారు. చాలా జాగ్రత్త. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.